అందరికీ నమస్కారం. ఒక చక్కని తత్వగీతము రామ రామ శ్రీ రామ రామయని. రచన శ్రీ కొండా హనుమద్దాసు గారు, సంగీతం శ్రీ పాలగుమ్మి విశ్వనాథం గారు. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారలు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారలు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. హద్దు మీరి ధనమార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుళ్ళేరయ్యా. హద్దు మీరి ధనమార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుళ్ళేరయ్యా. వట్టిదే దేహము పట్టు వదలగ మీ చుట్టాల్ ఎవరైనా ముట్టరయ్యా. వట్టిదే దేహము పట్టు వదలగ మీ చుట్టాల్ ఎవరైనా ముట్టరయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారలు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. చదువులన్నీ చదివి సారజ్ఞులయ్యుండి సరగున హరియన లేరేమయ్యా. చదువులన్నీ చదివి సారజ్ఞులయ్యుండి సరగున హరియన లేరేమయ్యా. అదరి బెదరి చిత్త మడలినప్పుడు మీ చదువుల్ సంధ్యాల్ ఏమౌనయ్యా. అదరి బెదరి చిత్త మడలినప్పుడు మీ చదువుల్ సంధ్యాల్ ఏమౌనయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారలు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. వేద శాస్త్రమూల వాదులెరిగిన బ్రహ్మ వేత్తల మని విర్ర వీగేరయ్యా. వేద శాస్త్రమూల వాదులెరిగిన బ్రహ్మ వేత్తల మని విర్ర వీగేరయ్యా. వేదనతో ప్రాణి వెళ్ళేటప్పుడు మీ వేదాల్ గీదాల్ ఏమౌనయ్యా. వేదనతో ప్రాణి వెళ్ళేటప్పుడు మీ వేదాల్ గీదాల్ ఏమౌనయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారలు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారలు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా.